ssuploads ఛానల్స్కి స్వాగతం. నమస్కారం. ఆరోగ్యంగా సంతోషంగా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. దీనికి ముందు నా వీడియోని చూసిన వాళ్ళందరికీ, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను చేసే పదార్థము పేరు ugadi pachadi.
Ugadi పచ్చడికి కావలసిన పదార్థాలు: మామిడికాయ చిన్న సైజు, కారము 1 టేబుల్ స్పూను, బెల్లము 50 గ్రామ్స్, చింతపండు గుజ్జు ఒక కొంచెం ఉంటుంది, అంటే 10 గ్రామ్స్ ఉంటుంది, ఉప్పు 1 టేబుల్ స్పూను, తగినంత వేప పువ్వు. నేనైతే ఒక గుప్పుడు తీసుకున్నాను. ఇది ఐదుగురికి చేయవలసినట్టు ఇంత అని చెప్తున్నాను నేను.
మామిడికాయని ముందు తోలు తీసుకోవాలండి. ఇలా పీలర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి తీసుకొని ముందు దీన్ని తురుముకుంటున్నాను. ముందు పీల్ చేసి మొత్తం తోలంతా తీసేసుకోవాలి. ఇది మామిడికాయ ఉగాది పచ్చడికి ఈ మామిడికాయ ఇలా తరుక్కోవాలండి. చిన్న చిన్నగా తరగాలి. ఇదే అనమాట దాని సైజు. ఇంతకంటే ఎక్కువ పెద్ద పోకూడదు, సన్నగా తరగాలి, ఇంతే ఉండాలి. ugadi pachadi తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఉగాది గురించి మాట్లాడుకుందాం.
ఆల్రెడీ ssuploadsbhakti ఛానల్లో నేను అన్నీ వివరించి ఉన్నాను. లింకు కింద పంపిస్తాను, ఒకసారి చూడండి. ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరము అని పిలుస్తారు. విశ్వ ఆ వసు అంటే, వసు అంటే స్థిరత్వము, కరువు కాటుక లేకపోవడము, పోషకాలు అంటే నెగిటివ్స్ ఏమీ లేకుండా అన్నీ కూడా పాజిటివ్గా ఉంటుంది అని అర్థం అన్నమాట. ఈ యొక్క సంవత్సరము విశ్వవసు నామ సంవత్సరము అంటే ఏమిటో మనం 60 సంవత్సరములలో ఈ సంవత్సరము అంటే విశ్వవసునామ సంవత్సరములో భూమి తన శక్తిని తిరిగి పుంజుకుంటుంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా అంతా బాగుంటుంది. ఈ సంవత్సరము పంటలు పండేవాళ్ళు రైతులకి కూడా పంటలు బాగా పండుతుంది. అంటే భూమి బాగా స్థిరత్వముగా అన్నీ బాగుంటుంది. అలాగే సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా ఈరోజే మన సృష్టికి ఆవిర్భవించింది. ఈ యొక్క రోజు మంచి పనులు, కొత్తగా ఎవరైనా ఆరంభం చేసేవి, ఏమైనా కొత్తవి చేయాలి అని అనుకున్న కాలము నిర్ణయించిన సమయము ఏదైనా కూడా అన్నీ బాగున్నందువల్ల ఈ సంవత్సరము ఏదైనా కొత్త పనులు చేయాలంటే చేయడం మొదలు పెడతారు. ఇలాగే ఈ యొక్క చైత్రమాసంలో మొదటి నెల చైత్రమాసం, ఈ సంవత్సరంలో చైత్రమాసం మొదటి నెల. ఈ చైత్రమాసంలోనే పార్వతీదేవి కూడా పుట్టింది. అలాగే శ్రీరామచంద్రుడు కూడా ఈ యొక్క చైత్రమాసంలోనే నవమి నాడు శ్రీరామచంద్రుడు పుట్టారు. సో ఇంత మంచి దేవతలు అందరూ కూడా పుట్టిన ఈ చైత్రమాసము ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ యొక్క ప్రాముఖ్యం ఇంతమంది ఉండి అందులో విశిష్టత ఉన్నందువల్ల మనకి తెలుగు వాళ్ళందరికీ కూడా ఉగాది చాలా ముఖ్యంగా ఉంది. ఇప్పుడు మనము ugadi pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు తయారు చేయడము ఎలా అని చూస్తామంటే ugadi pachadi ముందు మామిడికాయ వేస్తున్నాను. మామిడికాయ మనకు ఏమైనా కొత్తగా సవాళ్ళు వస్తే ఎదుర్కొనే శక్తి ఉండాలి కాబట్టి మామిడికాయ వేస్తున్నాను. ఉప్పు 1 టేబుల్ స్పూన్ అండి, అంటే ఉత్సాహము ఇవ్వడాన్ని ఉప్పు. కారము 1 టేబుల్ స్పూన్ అండి, అంటే సహనము.
చింతపండు గుజ్జు తీసి పెట్టానండి. అది నేర్పుగా మనము ఓర్పుగా ఉండేది చింతపండు యొక్క లక్షణము. తర్వాత బెల్లం అండి, అదేమో ఆనందానికి. ఇవన్నీ కూడా నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. తర్వాత మిగతావన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకున్నాను. ఇది ఐదుగురికి నేను చేశాను. ఇంకా కావాలి అని అన్న వాళ్ళు ఎక్కువ కావాలన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు. వేప చేదు జ్ఞాపకాలు నేను ఒక గుప్పటి తెచ్చుకున్నానండి, గుప్పడేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము బాగా కలపాలండి. ఒక్కొక్క పదార్థము ఒక్కొక్క భావానికి ప్రతీక, అనుభవానికి ప్రతీక. ఇప్పుడు ఈ ఒక్కొక్కటి కూడా మనము అన్నీ కలిపి షడ్రుచులు అంటారు. షడ్రుచులు అని అంటే 6 రుచులు అనమాట. పులుపు, కారము, ఉప్పు, వగరు, తర్వాత అన్నీ వేప పువ్వు అన్నీ వేసాం. సో ఇందులో ఔషధ గుణాలు అన్నీ ఉన్నాయి. ఇది అందరూ కూడా తప్పకుండా ఒక స్పూన్ అయినా పిల్లలకు కూడా పెట్టాలి. ఇది తింటే మనకు, ఇది ఎందుకు తయారు చేయడం అని అంటే ఈ సంవత్సరం అంతా కూడా మనకు ఎటువంటి ఇది లేకుండా ఐశ్వర్యము, ఆయుష్ అన్ని అనారోగ్యం లేకుండా అన్నీ ఉంటాయి. ఇది అందువల్లనే అందరూ కూడా తప్పకుండా తినాలి. మన దేవుడికి నైవేద్యం పెట్టి, మన ఇంటి దైవానికి నైవేద్యం పెట్టి పొద్దున్నే తల స్నానం అంటే అభ్యంగన స్నానం చేయాలి. చేసిన తర్వాత మంచి బట్టలు వేసుకొని చక్కగా మనము ఇంట్లో అంతా కూడా మంచిగా తోరణాలు కట్టుకొని, పచ్చటి తోరణాలు కట్టి ఇల్లు ఊడ్చి తుడిచి మంచి ముగ్గు వేసుకొని తర్వాత ధూపదీప నైవేద్యము అన్నీ పెట్టి చక్కగా మనకు కావలసిన పిండి పదార్థాలన్నీ కూడా చేసుకొని మంచిగా ఈరోజంతా కూడా సంతోషంగా అందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేయాలి. కొట్టుకొని తిట్టుకోవడం, మాట్లాడకుండా ఒకరికొకళ్ళు ఇది చేయడం, ఇవన్నీ ఏది కూడా నెగిటివ్స్ ఏది కూడా ఉండకూడదు. అన్నీ కూడా ఇంట్లో కూడా పాజిటివ్గా ఉండాలి. అప్పుడు మన ఇంట్లో కూడా ఐశ్వర్యం, ఆయుష్ అనేది ఈ ఒక్కరోజు మనము అందరం కూడా సంతోషంగా అన్నీ మనం ఉన్నామంటే ఈ సంవత్సరం అంతా కూడా మనకి మంచిగా ఉంటుంది. చేదు జ్ఞాపకాలన్నీ కూడా మనము వదిలేయాలి. అన్నీ కూడా మనకు తీపి గుర్తుగా అనుకొని ఈ సంవత్సరం అంతా కూడా మన అందరం కూడా అందరూ బాగుండాలి అని ఆరోగ్యంగా, ఐశ్వర్యం, ఆయుష్ అన్ని అందరికీ ఎవరెవరి కోరికలు, ఎవరెవరికి ఏమేమి కోరికలు ఉందో అన్ని కోరికలు తీరి అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఇదిగోండి ugadi pachadi తయారు చేశాను, అయిపోయింది.
మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి ugadi pachadi ఎలా తయారు చేయాలి అని. ఉప్పు, కారము, బెల్లము, చింతపండు గుజ్జు. ఈ కొత్త చింతపండు తీసుకోవాలండి, పాత చింతపండు కాదు. మామిడికాయ, తర్వాత వేప పువ్వు. కానీ మనము ఏం చేయాలంటే దొరికితే మనము మామిడి కాయలు కంటే కూడా మామిడి పిందెలు వేస్తారనమాట. మా ఇంట్లో కూడా చెట్టు ఉండేది, మేము మామిడి పిందెలే వేసేవాళ్ళం ఆ రోజుల్లో. ఇప్పుడు అవి దొరకలేదు. దొరకకపోతే పర్వాలేదు, మామిడికాయ వేయచ్చు. కానీ దొరికితే మాత్రం మామిడి పిందెలు వేస్తే కొంచెం వగరుగా ఉండాలి కాబట్టి మామిడి పిందెలు వేస్తే బాగుంటుంది. అలాగే చింతపండు కూడా కొత్త చింతపండు వేయాలి. దీన్ని మనము చక్కగా కుండలో ఇవన్నీ తయారు చేసామంటే ఇంకా బాగుంటుంది. ఆ మట్టి వాసన అవి వాటిలో తయారు చేస్తారు. మామూలుగా ఉగాదికి కొత్త కుండ వస్తుంది కాబట్టి వేసవి కాలంలో ఉగాది పండగ తర్వాత నుంచే మనకి కుండలంతా రావడం మొదలవుతుంది. కాబట్టి ఆ కుండ ఒకటి చిన్నది కొనుక్కొని దాంట్లో ఇది తయారు చేసుకొని అందరూ తింటే ఆరోగ్యానికి కూడా మంచిది, మనకు కూడా బాగుంటుంది. ఆ మట్టి వాసన వచ్చినా కూడా ఆ టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. కానీ అందరూ కూడా తప్పకుండా ఈ ugadi pachadi తినాలి. మన తెలుగు వాళ్ళమందరం ఉగాది అంటేనే పచ్చడి. అలాంటి ఆ ఉగాది పచ్చడిని మనము అందరం కూడా తింటే చాలా మంచిది. ఆరోగ్యానికి మంచిదే కాకుండా మనకు కూడా మంచి జరగాలి. సంవత్సరం అంతా కూడా మనం అంతా బాగుండాలి అని అన్నప్పుడు మనము ఆ యొక్క పచ్చడిని అందరూ కూడా టేస్ట్ చేయాలి, తినాలి. అందువల్ల నేను చేసినట్లుగా మీరు కూడా, నేను 5గురికి ఇంత క్వాంటిటీ వేశాను. మీ ఇంట్లో ఇంకా ఎక్కువ మంది ఉంటే, ఇంకా ఇష్టంగా ఉంటే ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువగా చేసుకోవచ్చు. ఇందులో కొంతమంది ఏం చేస్తారంటే అరటిపండు, కొబ్బరికాయ పీసెస్ చేసి అది కూడా వేస్తారనమాట. ఎవరి పద్ధతి వాళ్ళు దాని ప్రకారంగా అలా చేసుకోవచ్చు. కొంతమంది బొబ్బట్లు చేస్తారు, కొంతమంది అరిసెలు చేస్తారు. ఇలా ఎవరెవరి ప్రాంతంలో ఏదేది సాంప్రదాయమో ఆ సాంప్రదాయానికి తగ్గట్టుగా ఇది చేయాలి. కానీ ఈరోజు ఉగాది రోజు మాత్రము తప్పకుండా ఎవరెవరికి కులదైవమో వాళ్ళని స్మరించాలి. గ్రామ దేవతను కూడా అందరూ కూడా స్మరించాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి దేవుళ్ళని కూడా మనందరం కూడా స్మరించాలి. ఈ ఒకరోజు దేవాలయానికి వీలైతే దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం కూడా చేసుకుంటే చాలామంది, పంచాంగ శ్రవణం కూడా వింటే చాలా మంచిది. ఎక్కడ ఎవరు చెప్పినా వినొచ్చు, లేదా టీవీలో వచ్చినా అవి విన్నా కూడా మంచిది. అంటే మనకు ఈ సంవత్సరంలో మనకి ఎలా ఉంటుంది అని అనుకొని కొంచెం ముందు జాగ్రత్తగా మనము కొన్ని మెలకువలు ఉండేది చూసుకొని ఉంటాము. అందువల్ల మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఉగాది శుభాకాంక్షలు, నమస్కారం. నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ, మీ ఇంట్లో వాళ్ళ అందరి దగ్గర కూడా షేర్ చేయండి. నమస్కారం.